అందరికీ నమస్కారం. Welcome to Indian culture and spirituality channel. మన చుట్టూ రకరకాల వ్యక్తులు ఉంటారు, వాళ్ళ స్వభావాలు కూడా వేరు. మరి అటువంటి వ్యక్తుల మధ్య మనం ఎలా నివసించాలి అన్నదే ఈరోజు వీడియోలో మనం చూడబోతున్నాం. ఒక బుసలు కొట్టే నాగుపాము సన్యాసత్వం తీసుకుంటే దాని జీవితంలో ఏ మార్పులు జరిగాయి అన్నది ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. Then let us start. ఒకానొకప్పుడు ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామం చివర్లో అందమైన పచ్చిక మైదానం ఉండేది. ప్రతిరోజు ఆ గ్రామానికి చెందిన పశువుల కాపరి బాలురు తమ ఆవులను మేపడానికి అక్కడికే తీసుకుని వెళ్తూ ఉండేవారు. అదే పచ్చిక మైదానంలో ఒక విషపూరితమైన నాగుపాము కూడా ఉండేది. అది హాని కలిగిస్తుంది అనే భయంతో ఈ బాలురు అందరూ కూడా దానికి దూరంగా జాగ్రత్తగా ఉండేవారు. ఒకరోజు ఒక సాధువు ఆ పచ్చిక మైదానం వైపు నడుస్తూ ఉండడం ఈ బాలురు చూశారు. వెనువెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి అతని దగ్గరికి వెళ్ళి, స్వామి, దయచేసి ఆ దారిలో వెళ్ళకండి, అక్కడ ఒక విషపూరితమైన పాము నివసిస్తుంది, అది మిమ్మల్ని కాటువేసే ప్రమాదం ఉంది, కనుక మీరు ఆ పచ్చిక మైదానంలో వెళ్ళవద్దు అని ఆ పిల్లలు చెప్పారు. దానికి సమాధానంగా సాధువు నవ్వుతూ, పిల్లలు మీరేమీ భయపడద్దు, నేను పాముకి భయపడను, నేను ఎవరికీ హాని చేయను, కనుక ఆ పాము కూడా నాకు హాని చేయదు, అయినా నాకు కొన్ని మంత్రాలు తెలుసులే, మీరేమీ నా గురించి భయపడద్దు అని చెప్తూ సాధువు పచ్చిక మైదానంలోకి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. పశువుల కాపర్లు భయపడి అతని వెంట వెళ్ళలేదు. ఇంతలో పాము వేగంగా తనపైకే వస్తున్న సాధువుని చూసి బుసలు కొడుతూ అతని వైపు వేగంగా కదిలింది. పాము దగ్గరికి రాగానే సాధువు ఒక మంత్రాన్ని పఠించారు. ఆ మంత్ర పఠనం జరిగిన తరువాత పాము వానపాములా మారిపోయింది. అది సాధువు పాదాల వద్ద పడుకుంది. అప్పుడు సాధువు ఇలా చెప్పసాగారు, నువ్వెందుకు అందరికీ హాని చేస్తున్నావు? దేవుణ్ణి ప్రేమించు, అందర్నీ ప్రేమించు, అది నేర్చుకో, దేవుడి అనుగ్రహం నువ్వు పొందుతావు, ఈ హింసాత్మక స్వభావాన్ని వదిలి అని సాధువు చెప్పారు. ఆ పాము సాధువుని తన గురువుగా స్వీకరించింది. వెనువెంటనే పాము ఈ విధంగా అడగసాగింది, స్వామి, నేను ఆధ్యాత్మిక క్రమశిక్షణ ఎలా ఆచరించగలను అని అడిగింది. అప్పుడు సాధువు, నేను నీకు ఒక పవిత్రమైన మంత్రాన్ని చెప్తాను, అది ప్రతిరోజు పఠించు, ఎవ్వరికీ హాని చేయవద్దు అని చెప్పారు. అంతేకాదు, కొన్ని రోజుల తర్వాత నేను మళ్ళీ తిరిగి వచ్చి నిన్ను చూస్తాను, నిన్ను కలుస్తాను అని కూడా సాధువు ఆ పాముకి మాట ఇచ్చారు. అలా కొన్ని రోజులు గడిచాయి.
పాము కాటు వేయటం లేదని పశువుల కాపరి పిల్లలు గమనించారు. దానిపై రాళ్ళు రువ్వడం మొదలుపెట్టారు. అది అలా జరిగినా కూడా పాము ఎటువంటి కోపాన్ని చూపించలేదు. అది వానపాములాగానే ప్రవర్తిస్తుంది. ఒకరోజు ఒక కుర్రాడు దాని దగ్గరికి వచ్చి పాము తోకను పట్టుకొని గుండ్రంగా తిప్పుతూ పదే పదే నేల మీదకి తోసేసి విసిరేశాడు. పాము రక్తపు వాంతులు చేసుకొని అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. అది భయపడిపోయింది, కదలలేకపోయింది. దీంతో పాము చనిపోయింది అని భావించిన కుర్రవాళ్ళు తమ దారిలో వెళ్ళిపోయారు. అర్ధరాత్రి పాముకి స్పృహ వచ్చింది. నెమ్మదిగా అతి కష్టం మీద తన పుట్టలోకి వెళ్ళింది. దాని ఎముకలన్నీ కూడా విరిగిపోయాయి. అస్సలు కదలలేకపోయింది. అలా చాలా రోజులు గడిచాయి. పాము చర్మంతో కప్పబడిన అస్థిపంజరంలాగా మారిపోయింది. రాత్రిపూట ఆహారం వెతుక్కుంటూ బయటకు వచ్చేది. కుర్రాలకు భయపడి పగటిపూట తన పుట్టని వదిలిపెట్టేదే కాదు. అలా కొన్ని దినాలు గడిచాయి. సాధువు ఇచ్చిన మంత్రాన్ని ప్రతిరోజు జపిస్తూ ఇతరులకి హాని చేయడం మానేసింది. రాత్రిపూట ఆకులు లేదా పండ్లు తింటూ తన జీవితాన్ని కొనసాగించింది. అలా ఒక సంవత్సరం గడిచింది. తరువాత ఆ సాధువు మళ్ళీ ఆ గ్రామంలోకి వచ్చి ఆ పాము సంగతి ఆ పశువుల కాపరి పిల్లల్ని అడిగారు. అది విని, స్వామి, ఆ పాము ఆనాడే చనిపోయింది అని ఆ పిల్లలు చెప్పారు. కానీ వారి మాటలను ఆ సాధువు నమ్మలేదు. నేను వెళ్ళి చూస్తాను అని అదే పచ్చిక మైదానంలోకి వెళ్తూ గట్టిగా పాముని పిలవడం మొదలుపెట్టారు. గురువుగారి కంఠస్వరం విని పాము ఎంతో ఆనందించింది. అతి కష్టం మీద పాము పుట్ట నుంచి బయటికి వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో గురువుగారి ముందు నమస్కరించింది. సాధువు పామును చూసి, నువ్వెందుకు ఇలా ఉన్నావు, ఎందుకింత సన్నగా ఉన్నావు అని అడిగారు. అప్పుడు పాము, స్వామి, ఆ రోజు నుంచి నేను ఎవరికీ హాని చేయలేదు. కేవలం పండ్లు ఆకులు మాత్రమే తిని జీవిస్తున్నాను. బహుశా అందుకే నేను సన్నగా అయిపోయానేమో అని పాము చెప్పింది. పాముకి సత్వగుణం పెరిగింది. ఎవరి మీద కోపం రావటం లేదు. పశువుల కాపరి కుర్రాళ్ళు దాన్ని దాదాపు చంపేశారు అన్న విషయం కూడా మర్చిపోయింది. కానీ సాధువు, కేవలం తిండి లేకపోవడం వల్ల ఈ స్థితికి నీవు రావు, ఇంకేదైనా కారణం ఉండి ఉంటుంది, కొంచెం ఆలోచించు అని అడగ్గా అప్పుడు పాముకి ఆ సంఘటన గుర్తొచ్చింది.
అవును స్వామి, మీరు చెప్పింది నిజమే. నాకు ఆ సంగతి ఇప్పుడు గుర్తుకు వస్తుంది. ఒకరోజు ఈ పిల్లవాళ్ళందరూ నాతో ఆడి నన్ను తీవ్రంగా నేలకేసి కొట్టారు. అప్పుడు కూడా నేనెవర్ని కాటు వేయలేదు, ఎవరికీ హాని చేయలేదు అని చెప్పింది. దానికి సాధువు, నీవు ఎంత మూర్ఖురాలువి, నిన్ను ఎలా రక్షించుకోవాలో తెలుసుకోవాలి కదా. నేను నిన్ను కేవలం కాటు వెయ్యొద్దు అని మాత్రమే చెప్పాను, కానీ బుస కొట్టద్దు అని నేను చెప్పలేదు. నువ్వు ఆ రోజు బుస కొట్టి ఉంటే, భయపెట్టి ఉంటే నీకు ఈ పరిస్థితి వచ్చేది కాదు అని ఆ సాధువు ఇకపైన ఎలా బ్రతకాలో వివరించి తన దారిలో వెళ్ళిపోయారు. ఈ కథ ప్రకారం మనకు తెలుసుకుంది ఏంటి అంటే, దుష్టుల పట్ల దయ అన్నది చూపించకూడదు. మీరు వారికి హాని చేయకూడదు, కానీ భయపెట్టడం మాత్రం మానవద్దు. ఇంత గొప్ప కథ చెప్పింది సాక్షాత్ స్వామి రామకృష్ణ పరమహంస వారు. స్వామివారు ఏం చెప్తున్నారు అంటే, దుష్టుల్ని భయపెట్టాలి కానీ హాని చేయొద్దు. మీరు భయపెట్టడం వల్ల వాళ్ళు మీ జోలికి రారు అని రామకృష్ణ పరమహంస వారు మనకి ఈ కథ ద్వారా ఈ సందేశాన్ని చెప్పారండి. And thank you so much for watching this video. Please subscribe this channel. Thank you.